దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ధైర్యంగా ఉండండి, విశ్వాసంతో ప్రార్థించండి. ప్రతిరోజు దేవాది దేవుని సన్నిధిలో స్తుతులు చెల్లించి దేవుని ఘనపరచండి. దేవుడు తప్పక మీ ప్రార్థన ఆలకించి అద్భుతాలు చేస్తాడు. ప్రతిరోజు కూడా భయభక్తులు కలిగి జీవించుట మీరు నేర్చుకోవాలి. ఆ విధంగా మనం చేస్తున్న కొలది దేవాది దేవుడు తప్పక మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం అంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం, భక్తిహీనుల ఆయుష్ తక్కువైపోవును. అవునండి, నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలంటే, నీవు దీర్ఘాయుష్మంతురాలుగా ఉండాలంటే తప్పక దేవాది దేవునికి భయపడి జీవించాలి. ప్రతిరోజు కూడా చిన్న చిన్న పొరపాట్లే కదా అని మనము పొరపాట్లు చేయనేకూడదు. ప్రతి విషయంలో చిన్న పొరపాట్లు సైతం మనము సరిదిద్దుకొని దేవుని పాదాల చెంత ఒప్పుకొని క్షమాపణ అడగాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన మనల్ని క్షమించే దేవుడు కనుక మనము క్షమించబడతాం. ప్రతిరోజు మీరు ఆయనకు భయపడి జీవించినట్లయితే మీ ఆయుష్ పొడిగించబడుతుంది. మీరు అకాల మరణాలు మీరు పొందనే పొందరు. మీరు దీర్ఘాయుష్మంతులుగా ఉంటారు. దేవాది దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవించి దీర్ఘాయుష్మంతులుగా మీ పిల్లల్ని కూడా ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.